అన్నా.
ఇట్రానే.
లోపల.
రా తల్లి ముందు.
రా రా
వస్తా లేట్ అవుతుంది.
అవే ఆయన ముందుకు రా, పురుషోత్తం.
చూడు, ఆయన మండల వైస్ ప్రెసిడెంట్ బాయ్.
కానీ కానీ పర్లేదు కానీ.
స్పెషల్గా తీస్తున్నావా?
బాయ్ పెద్ద మనసు.
ఇది చూడు నా జలీలన్నా.
విశ్వనాథన్నా.
నువ్వు తీసుకో. రండి సార్. నేను ఇందాక పిలిచానన్నా, మీరు కానీ లే అన్నాడు గొప్పగా.
కొత్తగా ఈ బ్యాంకు ఓపెన్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
నా చేత ఏమంటారు,
నా చేత ఓపెనింగ్ చేసిన చేయించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మేనేజర్ గారు, చిన్న రిక్వెస్ట్, పేదవాళ్ళు చదువుకునే వాళ్ళు వస్తే కొంచెం వాళ్ళకి చెప్పి తెలియని వాళ్ళకి అంటే కసరకుండా అవగాహన కలిగించి వాళ్ళకి సహాయం చేస్తారని, వీలైతే మా రైతులకి తక్కువ వడ్డీకి రుణాలు ఇప్పిస్తారని.
అవగాహన కలిగించి తగ్గించి పాప ఏం చేయండి.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఓ, కేవలం నగరాలకే పరిమితమైనటువంటి ఈ ముత్తూట్ బ్రాంచ్ మా కోట పట్టణంలో, అది కూడా అందరికీ అందుబాటులో. ఈరోజు ఇక్కడ వాస్తవం చెప్పాలంటే కెనరా బ్యాంకు ఇంత బాగా జరుగుతుందంటే అందరికీ అందుబాటులో ఉంది కాబట్టి ఇది బ్రాంచ్ బాగా జరుగుతుంది. అదేవిధంగా ఈ ముత్తూట్ కార్పొరేషన్ ఈ యొక్క ఆ, ఈ శాఖ అనేది అందరికీ అందుబాటులో ఈ ప్లేస్లో స్టార్ట్ అవడం చాలా సంతోషం. మా మధ్యతరగతి లాంటి కోట, వాకాడు, చిట్టమూరు మూడు మండలాల ప్రజలకి, ప్రత్యేకంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అందరికీ కూడా అతి తొందరగా ఇటువంటి ఫినాన్స్ సౌకర్యం, ఇటు పెట్టంగానే గోల్డ్ పెట్టంగానే అమౌంట్ వచ్చే సదుపాయం ఉన్నటువంటి ఇటువంటి ముత్తూట్ మా అందరికీ అందుబాటులో రావడం చాలా సంతోషంగా ఉంది. అందులో మా మిత్రుడు పురుషోత్తం రెడ్డి, అలాగే మా సోదరి ఏఎంసీ చైర్మన్ ప్రమీల మా ఆధ్వర్యంలో ఈరోజు ఈ బ్రాంచ్ స్టార్ట్ అవడం చాలా సంతోషం. అదేవిధంగా ఫ్యూచర్లో ఎంతో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
కోటలో నూతనంగా ప్రారంభించుకున్న మన ముత్తూట్ మినీ ఫైనాన్స్ ఈరోజు చాలా సంతోషం. అదేవిధంగా నూతనంగా మా సోదరి ఏఎంసీ చైర్మన్ అయింది, ఆమె చేత ఈరోజు మనం ఓపెనింగ్ చేయించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ముత్తూట్ మా ముజీర్ మా జలీల్ బాయ్ చెప్పినట్టు పట్టణాలకు మాత్రమే పరిమితమైన ఫైనాన్స్ ఈరోజు ఈరోజు మెయిన్ రోడ్లో వచ్చి అందరికీ బస్ స్టాండ్లో దిగి, అదేవిధంగా ఎదురుగా ఆటోలు దిగి అత్యవసరమైనప్పుడు వచ్చి ఇక్కడ బంగారు పెట్టి అవసరాలను తీర్చుకునే పరిస్థితి ఈరోజు ముత్తూట్ ఫైనాన్స్ ఈ ఏరియా కల్పించినందుకు ఈ సంస్థకి, సంస్థ యాజమాన్యాన్ని అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అయితే ముత్తూట్ ఫైనాన్స్లో మా సోదరు ఒక మాట చెప్పింది, రైతులకి ఏదైనా ప్రత్యేకంగా, ఎందుకంటే రైతులకు సంబంధించిన పోస్టులో ఉన్నారు కాబట్టి, మంచి పోస్టులో ఏఎంసీ చైర్మన్గా ఉన్నారు కాబట్టి రైతులకి సంబంధించిన విషయాల్లో ఏదన్నా కొంచెం ఒక two percent three percent interest తగ్గే అవకాశాన్ని కల్పించే విధంగా ఈ ఏరియా అంతా రైతులకు ఆధారపడి ఉంది కాబట్టి అని చెప్పి అవకాశం ఉంటే ఇక్కడ మేనేజర్ గారు, రీజనల్ మేనేజర్ గారు బాబు గారు, తర్వాత అదేవిధంగా సుధాకర్ రావు గారు కూడా దీంట్లో భాగస్వామి కానీ, Jagan Rajesh గారు, అదేవిధంగా మీరు కూడా RM sir, RM sir అదే Mastan Baba గారు ఇన్వాల్వ్ అయినారు, మీరు కూడా పై స్థాయికి చెప్పి ఇక్కడ ఈ ఏరియా రైతులు ఉన్నారు, ఏదన్నా బెనిఫిట్ కలగ.
Jagan sir, Jagan Rajesh Rajesh sir, R M sir, R M sir Mastan Mastan.
అయితే ముత్తూట్ ఫైనాన్స్కి గతంలో మనం ఏదన్నా ఉంటే ఏ గుడ్డల అంగట్లోనో ఏ చిల్లర అంగట్లోనో ఒక చిన్న స్లిప్ మీద బంగారు కుదవబెట్టి అది సరిగ్గా మళ్ళీ పోయినప్పుడు రెస్పాన్స్ సరిగ్గా ఇవ్వకుండా కావాల్సినంత బంగారు పేదోళ్ళు అమాయకులు పాంగొట్టుకున్న పరిస్థితి మనం కోటలో అనేక రకాలైన మధ్యస్థాలు జలీల్ బాయ్ అయితే మేమైతే ఏఎంసీ గారి భర్త మన సురేష్ అయితే అన్న మన సుధీర్ అన్న ఇట్లా చెప్పుకుంటా పోతే కావాల్సిన మంది మధ్యస్థాలు చేస్తుంటాం మనం.
Thank you sir, మీరు మేము పిలవగానే వచ్చినందుకు గాను. సో సార్ అన్నట్టుగా యాక్చువల్గా ఇంతవరకు మేము పట్టణాలకే వీటికి మాత్రం, ఈవెన్ బ్యాంక్స్ కూడా ఎక్కువగా పట్టణాలకు మాత్రం ఉండేది. బట్ ఇప్పుడు మేము ఏదైతే రూరల్ ఏరియాస్ రూరల్ ఏరియాస్కి ఉన్న బ్రాంచెస్ని కలుపుకుంటూ వెళ్తున్నాం. యాక్చువల్గా సిటీస్కి, సిటీస్ నుంచి పల్లెటూరుకి, పల్లెటూరులో ఏదైతే మండలం ఉందో దాన్ని మేము పెంచుకుంటూ వెళ్తున్నాం. దానిలో జనాలకి నమ్మకం కుదరాలి కదా సార్.
ఇలాగ అంతా కరెక్ట్గా ఇది ఇది రీసెంట్గా చేశారు కిరణ్, ఇదంతా రీసెంట్గా పెట్టారు.
రీసెంట్
అదే కాదు, ఇంకా స్ట్రాంగ్ రూమ్ అంటే దాని నామ్స్ అన్నీ కదా ఉంటాయి. అదే అదే అవును, అలారం అని అన్నీ ఉంటాయి.
సెన్సార్స్.
అటువైపు వేసి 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 లేదు సార్, ఒకేసారి అందరికీ ఒకేసారి మళ్ళీ ఫోటో తీద్దాం సార్.
అలాగే
నాకు అవసరం లేదు బాబు.
అట్లా కాదు,
ఓకే సార్, నాకు వద్దు.
మీరు ఎస్కేప్ అయితే
రా తల్లి, మేడంకి
సార్ నువ్వు మేడంకి పర్లేదు పర్లేదు సార్.
పర్లేదు,
సార్ నువ్వు
ఏసీ తల్లి, ఏసీ తల్లి, తల్లి
మేడం.
పర్లేదు ఏం.
ఏసీ ఏసీ తల్లి. రైట్ సార్.
పర్లేదు పర్లేదు.